ఇక్కడ రెండు రెండు కట్టలు కొన్నాను మరి.
సర్లే, అది చూడండి ఒకసారి చూడండి ఎంత వద్దో.
ఎంత రాదు, కొనుక్కొని ఇచ్చేస్తాను.
కొనుక్కురండి అయితే, వెళ్ళండి.
లేకపోతే
చూడండి, అది ఒకవేళ సరిపోద్దేమో.
వాన సీపోతే.
చూసారా ఎలా ఉందో మా డాబా? ఎన్ని రోజులు అయిందో కదండి వీడియో పెట్టి డాబా చూపించి. మేము ఇంకా ఎక్కుతులే కూడా పైకి. ఈ ఎండకు భయపడి పైకి రాలేకపోతున్నాం.
మరి మొక్కలకి
పోతాను ఇంకా చూడు. మా జామ చెట్టు చూసారండి ఎలా ఉందో, బాగుంది కదా. గడ్డి పీకేస్తారా?
మొక్కలు కొన్ని వచ్చి
సీతపలకే మొత్తం ఎండకి ఎండిపోయి బాబా. ఇది ఒకటే బాగుంది, నిగనిగలాడతాను.
మిరమొక్క చచ్చిపోయిందంటే మొత్తం మొగలు వేసేస్తుంది నీరు పిల్ల మట్టి వేయాలి. మీ వీళ్ళు పట్టి ఉన్నాయి.
మేకలా వేద్దాంలే.
మట్టి వేద్దాం. మట్టి చచ్చిపోతుంది.
అమ్మాయి చూపోయింది. మట్టేసే అందరూ సరిపోద్ది. డస్ట్బిన్ వేసే తుక్కు. చాలా బాగుంది క్లైమేట్ చూసారా? ఏంటండి
ఇది మట్టి
మట్టి వానకి ఏరు బయటకు వచ్చేసి అలాగ అయిపోయింది ఇంట్లో పని. దీని జామకు బతికిద్దానని ఇందులో వచ్చింది.
రెండు మొక్కలు ఇందులో మొక్క వచ్చింది. ఒకటి.
ఇదేంటిది పైనాపిల్ పెద్ద మొక్క అయిందా?
కాసేపు తీయదు.
కాసద్దా. ఇదేమో మళ్ళీ అంటూ చూసారా ఎలా ఉందో, దొండ తీగి. మరి దేనికి కడతాడో పందిరి, మా ఆయన పందిరి వేస్తారు ఇప్పుడు. ఓటిక్కల పందిరి స్ట్రాంగ్గా వేయండి, జారిపోకుండా. ఓటిక్కల కింద కాకుండాను పందిరి కట్టామంటే చక్కగా గట్టిగా ఉండాలి. ఇలా అన్నీ పట్టుకెళ్ళి అక్కడ పెట్టేయాలి ఫస్ట్. ఇది కట్టేసాక అప్పుడు పెడతాను.
ఇంకా పై కావాలి
ఆ స్తంభానికి పెట్టండి.
లాగానా?
స్తంభానికి కట్టాలి. అది చూడు వైర్ సాలద్దు సాలదు, మళ్ళీ పొట్టు ఇంకో వైర్ చేసి దాన్ని జాయింట్ అవుద్ది. కానీ అది వచ్చిన కాడ కట్టే తొందరగా, పొద్దుపోతుంది. కర్ర తప్పించమంటారు. ఇది పైకి కట్టనండి. చూడండి మా ఆయన గారు పైకి ఎక్కి కడుతున్నారు. ఇది తీగ కిందకు వచ్చేస్తుంది, కాస్త కట్టలేక అందుకు. దీనికి ఇలా మెలెట్టేస్తే దీని అంతటా ఎదిగిపోద్ది, గొడవ ఉండదు. చివరి నుంచి మళ్ళీ ఇలాగొచ్చారండి.
ఈ ట్రై చేయమంటారా? ఇదిగోండి.
ఇంకా పట్టు ఇదిగోండి, కట్టేయండి.
దానికి మెలెట్టేస్తారా?
వైర్ తక్కువ వచ్చిందండి, ఇంకా తేవాలండి.
వైర్ తక్కువ వచ్చిందని అలా కట్టారా? సరే రేపు పొద్దున్న తెద్దిగాను ఉన్నా కాడికే అలా సరిపెట్టే.
తీసిపోయి అది కట్టేద్దామా?
ఏది?
అది
ఆ వైర్ ఉంది కదండి, వేస్ట్ అయిపోతుందిగా.
పానీ పైకి ఎక్కమనా?
చూడండి పైకి ఎక్కేస్తుందా వైర్ చేస్తాకే.
కర్రలు కాకపోతే అవన్నీ తోళ్ళని వెలిగించి ఏయ్ వేయలేకపోయినా మరి పడుకుని కూడా లేదు.
బాత్రూమ్ ఎక్కి అందే వాళ్ళు అక్కడి నుంచి వేయకూడదు.
ఏయ్
మొత్తం ఇచ్చే అమ్మాయి కూడా. చెర్రీ టమాటాలు చూసారు ఎలా కాసినాయో? 2 కాయలు వచ్చినట్టున్నాయి. ఏం మామూలు టమాటా అనుకుంటా, అయ్యేం చెర్రీ టమాటా. ఈ చిన్నయ్యే. పక్కన పెట్టండి, పేర్సేయండి. ట్రైలన్నీ అక్కడ నేను పెడతానండి, ఈ కట్టండి.
పెట్టు.
పెడతాను పెడతాను. ఇది కట్టుకోమని
ఎవరన్నా
మదుగు
అక్కడైతే కాపాడదు, వాళ్ళు కాపాడుకుంటే చాలు, వాళ్ళ దెబ్బలు వద్దాం.
కట్టండి. అది ఎత్తు కింద స్టూల్కి వేసుకుంటున్నాడు ఆయన. జాయిగా పెట్టి ఇరిగిపోతే ట్రైలు ఉంటాయండి అవి. అదే మూసలాగా ఉంటాయి చూడు,
అదే జాగ్రత్త పెట్టుకుంటే అదేనా ఉంటుంది.
చెక్కలు కొన్నా ఓసారి పోయిందిగా, ఇంకా అవసరం లేదు.
ఈ సంవత్సరంలో ఉంది నా
ఇనుపదంటే బాగుంది.
ఈ సంవత్సరంలో ఉంది. ఏం చెప్పాలి అది
ఇది వైరు, ఇదిగో ఇది వైరు. ఇది ట్రైల్ తీసేస్తా అంతే. ట్రైల్ అక్కడ పెడతాను చూడమ్మా. ఎన్ని ట్రైలు మొత్తం పోతున్నాయి.
ఇంకా
అందుకే ఇంక ఇక్కడ షిఫ్ట్ మార్చేస్తున్నాం. ఎందుకంటే తుక్కడిపోయి నీళ్ళు వెళ్తలేదండి, వాటర్ వెళ్తలే, ఇక్కడే ఉండిపోతున్నాయి. ఏంటి తోడైతే ఇక్కడికి వచ్చిందండి చూసారా. మా ఆయన గారు చుట్టూరు ఎలా కట్టారు ఇది. ఇదైతే చిక్కులు తీస్తున్నారు, చిక్కులు పడిపోయింది వైరు, అందు గురించి తీస్తున్నారండి ఇది.
గోదావరి ఎక్కడ చేస్తాం అనుకున్నాం కానీ అక్కడికి వెళ్ళి గోదావరి పైకి చేస్తాం ఏముంటాయి ఏంటి?
గుమ్మం కట్టు, టైం అయిపోతుంది. సరిపోనా? కట్టే మొత్తం. చూసారా, దానికి వేసి తాడు దీనికి వేసి కట్టారు మా ఆయన గారు. ఈ మొక్కలు లేకపోతే ఇలా చెల్ల చెదర అయిపోతున్నాయి అనుకోండి, ఎదుగుదల లేదు అసలు, గిడస మారిపోయి ఇలా ఉంటున్నాయి.
ఫోన్ చేస్తుంది చూడు.
ఫోన్ అసలు చిన్ని పట్టుకెళ్ళరా కొన్ని, ఒకటి ఒకటి రెండేసి రెండేసి పట్టుకెళ్ళి అటు ఇటు చేయి.
అమ్మా, నువ్వు టైలైనా మూలకట్టే.
నేను కూడా తెస్తానండు. లేట్ అయిపోతుంది కదా.
ఇదిగో సరే ఇది పుచ్చుకోమన్నా సరే వెళ్ళరా కింద పుచ్చు.
అమ్మ, అది అటే పక్కన పెట్టాలి.
పైకెట్టే ఇది పడిపోతే కిందకి గాలికి ఇలా వరుస చెట్టు వరుసలేవా ఖాళీ లేదా?
పడిపోతాయి.
కాదు కొంటే కొంటే కాదు అటు వరుస చెట్టు ఇలా అటు చెట్టు సరే సమానంగా ఎట్లా చూసుకో.
ఇదిగోండి చూడండి, మా ఆయన గారు అయితే ఎలా కట్టారో. ఇంకా కొద్దిగా ఉందంటే కట్టేస్తారు అది కూడాను. అక్కడ ట్రైల్ అన్నీ తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేసానండి నేను. ఎందుకంటే అక్కడ తుక్కడ్డడిపోయి ఇందులోంచి వాటర్ వెళ్తలేదండి. మేనవాళ్ళ వాటర్ వెళ్ళక ఇలాగ వచ్చేస్తుంది గుమ్మలోకి. ఇంట్లో మెట్ల గురించి ఇబ్బంది అయిపోతుంది మాకు, గుమ్మలోకి వచ్చేస్తుంది వాటర్. అందు గురించి ఇంకా ట్రైల్ తీసేసి శుభ్రంగా తుడుచుకొచ్చేస్తాం. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసి అది కట్టేసి క్లీన్ చేసుకొచ్చేస్తాం మొత్తం. వద్దు ఇంకా చాలు, సరిపెట్టు. అడ్డు అనేది మిగులు. ఇప్పుడు ఎందుకు ఈ వయసు చాలదంటరా చూడు.
పెద్ద కొంచెం రాలేవా వసతి ఏంటి? మాడలో పెద్ద మాడ ఒకటి అయిపోయింది. కొంచెమే పెద్ద కొంచెం.
చూసారండి, ఇంత లెక్క ఉడుకొచ్చాను, ఇంకా కొద్దిగా ఉందే ఉడితాకి. ఇది మా ఆయనగారైతే సగం అయింది, ఇంకొంచెం ఉంది, అది కూడా అయిపోద్ది. ఈ ట్రైలు ఇవన్నీ చదివేసరికి ఇప్పుడు 6 అయిందండి టైం వచ్చి, ఒక గంట ఇలాగ ఉంది. గంటలో మొత్తం అన్నీ.